Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో మీ అందరికీ తెలుసు కదా, లాస్ట్ టూ వీడియోస్ నుంచి చూస్తూ ఉన్నారు, సునీత గారి దగ్గరికి షాపింగ్కి వెళ్ళినప్పుడు మొత్తం అంతా వీడియోస్ షేర్ చేశాను మీకు, షాప్ ఎక్స్ప్లోర్ చేశాను, అన్నీ అయిపోయినాయి. నేనేం తీసుకొచ్చానో నేను లాస్ట్ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదా. సో ఈరోజు సో నేనేం కొనుక్కుని వచ్చాను అక్కడి నుంచి అనేది షేర్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లేట్ అయింది, కొన్ని వర్క్స్ వల్ల లేట్ అవుతుంది. అండ్ డుమ్ముగాడు నార్మల్గా నేను డుమ్ముగాడు అనగానే తాకు ఊపేస్తున్నాడు. ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి వెళ్ళి పడుకోవచ్చు, అక్కడ ఎక్కడో ఉండొచ్చు, కానీ నేను ఎక్కడుంటే నా ముడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు వీడు. కానీ వీడియోస్లోనేమో కావాలని డాగ్ని చూపిస్తున్నారు, పద్దాకా డాగ్ని హైలైట్ చేస్తున్నారు అంటారు. ఏం చేయాలి చెప్పండి? వాడు చూడండి, నేను చెయ్యంగానే తిరిగిపోతాడు ఇట్లా, మంచి హ్యాపీగా ఉంటాడు చక్కగా. వాడికి నేను ఆనుకుంటూ ఉండాలన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Sunitha's home decor, T T H the Telugu housewife Sunitha గారు మీ అందరికీ తెలుసు. అండ్ చాలామంది మనకి ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్లో కూడా ఉన్నారు. సో నేను షాప్ డీటెయిల్స్, ఆన్లైన్ ఎలా పర్చేస్ ఎలా పర్చేస్ చేయాలి, ఆ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ స్క్రీన్ మీద కూడా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఫస్ట్ ఐటమ్ మనం తీసుకొచ్చుకున్నది బిర్యానీ హండీ అన్నమాట. సో ఇది మంచి బరువు ఉంది. అండ్ ఇది బిర్యానీ హండీ బిర్యానీ హండీ లానే కాకుండా మనము కర్రీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది నేను హనీకి ఫంక్షన్ అప్పుడు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇది తీసుకుందాం అనుకున్నా, బట్ నాకు మంచి చాలా కాస్ట్ అయిపోతుంది అన్నట్టు తీసుకోలేదన్నమాట. బట్ ఎంత బాగుందంటే చూడ్డానికి చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇందులో కూడా సైజెస్ ఉన్నాయన్నమాట. నేను తీసుకున్నది ఇది. ఇందులో మనకి చక్కగా ఒక ఫోర్ మెంబర్స్కి బిర్యానీ అయిపోతుంది. వెజ్ బిర్యానీ అవనివ్వండి, చికెన్ దమ్ బిర్యానీ అవనివ్వండి, మటన్, నాన్ వెజ్లో ఏదైనా సరే. అండ్ కర్రీస్ చేసుకోవాలనుకున్నా చక్కగా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి కర్రీస్ అవుతాయి. క్వాంటిటీ అయితే చాలా బాగుంది అండ్ బరువు కూడా ఉంది. సో ఇదొకటి. సో వీటిలో మీకు ఏం కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని నేను స్క్రీన్ మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేసి అడిగితే డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. సో మీరు ఎక్కడున్నా సరే ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది. అండ్ మన దగ్గర కూడా మనకి షిప్పింగ్ అనేది ఉందన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి కడాయి అనమాట. సో దీనికి ఏంటంటే స్పెషల్గా హ్యాండిల్స్ వచ్చింది మంచిగా.
చూస్తున్నారు కదా, ఇలా చక్కగా హ్యాండిల్స్ వచ్చేసింది. సో మనకు పట్టుకోవడానికి అట్లా మంచిగా అనిపిస్తుంది. విత్ లిడ్ వచ్చేసింది. అండ్ లిడ్కి కూడా పైన ఇలా సిలికాన్ గ్రిప్ వచ్చింది అనమాట, సైడ్స్ అండ్. సో మనకి ఇది కర్రీస్ చేసుకోవడానికి. అండ్ లోపల చూస్తున్నారు కదా, ఇలా మనకి అంటే ప్యూర్ బ్రాస్ అయితే కనుక మనం ఏదైనా కర్రీస్ చేసుకుంటే చేసిన వెంటనే తీసేసుకొని పెట్టుకోవడము, డిష్ అవుట్ చేసి పెట్టుకోవడము బెటర్. ఇలా ఉంటే కనుక ఉన్నా ఏం కాదు, మనకి ఎలాంటిది ఫుడ్లోకి రిలీజ్ అవ్వదు అనమాట, కోటింగ్ వేసి ఉన్నది. సో ఇది ఒకటి అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి. సో ఇదొకటి గరిట, దీన్ని సాలిడ్ పూరి గరిట అన్నారు. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంతంటే ఈవెన్ మనం అరిసెలకి పాకం తిప్పుతూ ఉంటాం కదా తెడ్డుతోటి, అలా తిప్పినా ఏం కాదు, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇలాంటివి ఎన్ని రకాలు ఉన్నాయో. నేనైతే ఇది మనం ఏదైనా పెద్ద క్వాంటిటీలో కర్రీస్ చేస్తున్నప్పుడు ఏదైనా గరిటెలతో తిప్పుతుంటే ఇట్లా ఊరికే వంగిపోతున్నాయి. ఇదైతే సాలిడ్గా ఉంటుందని చెప్పి నేను ఇది తీసుకున్నా. నిజంగానే సాలిడ్గా ఉంది, చాలా బాగుంది ఇది. అండ్ ఇవి గుంట గరిటెలు, ఇందులో చాలా సైజెస్ ఉన్నాయి అండ్ చాలా మోడల్స్లో ఉన్నాయి అన్నమాట. ఇది స్ట్రాంగ్ అనమాట, అంటే ఇవి అచ్చుపోసినాయి అనుకుంటా, నాకైతే బాగా నచ్చినాయి. సో ఇవి రెండు ఒకటి తీసుకున్నాను నేను. సో ఇవి మూడు గరిటెలు. అండ్ ఇంకొకటి స్పెషల్ ఐటమ్ చూపిస్తాను మీకు. నేను అక్కడ మొత్తం అన్ని చూస్తున్నప్పుడు నాకు ఇది బాగా నచ్చింది అనమాట. సో ఇవి సునీత గారు సునీత గారు వాళ్ళు స్పెషల్గా చేయించారనమాట. అండ్ ప్రతి ఇంట్లో ఇలాంటిది మన డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంటే బాగుంటుంది. వెనకటి రోజుల్లో రాణులు, రాజులు, ఆ వజ్ర వైడూర్యాలు, వాళ్ళ నగలు అవన్నీ ఇలాంటి పెట్టెలో పెట్టుకొని దాచుకునే వాళ్ళు కదా. సో అలా ఇదనమాట. ఇది మొత్తం గ్లాస్, గ్లాస్ పైన ఇలా మనకి డిజైన్ వచ్చింది. ఇదంతా డీటెయిలింగ్ ఎంత బాగుందో తెలుసా. మనము రోజు వేసుకునే డైలీ వేర్ జ్యువెలరీ అలా ఉంటాయి కదా, అలాంటివన్నీ మనము డ్రెస్సింగ్ టేబుల్లో ఇది పెట్టుకొని డ్రెస్సింగ్ టేబుల్ పైన అయినా సరే చక్కగా ఇలాంటిది ఒకటి పెట్టుకొని పెట్టుకోవచ్చు. సో మిర్రర్ కాబట్టి లోపల మనల్ని మనం చక్కగా చూసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇది వాళ్ళు స్పెషల్గా చేయించారు, చాలా బాగుంది. ఇవి నేను రెండు తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు. సో ఇదొకటి, ఇది ఇక్కడ భద్రంగా పెడతాను. అండ్ ఇవి ఒక రెండు మగ్గులు అనమాట. ఇవి మా కావ్య తీసుకొచ్చుకునింది, నా కోసమే తెచ్చింది. నేను గ్రీన్ టీ అలా తాగుతానని చెప్పి. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్, చూపించేస్తాను మీకు అది కూడా. సో ఇదొకటి, ఇవి రెండు మగ్గులు.
ఇలాంటివి చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయో, ఎంత బాగున్నాయో. సో అన్నిటికన్నా పెద్దది అండ్ నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నది ఇప్పుడు మీకు చూపిస్తా. సో చూస్తున్నారు కదా ప్యాకింగ్ ఎలా ఉందో. సో ఇదన్నమాట మెయిన్గా నేను తీసుకున్నది. సో ఇది కంచుదనమాట. చూస్తుంటే సేమ్ గోల్డ్ ఉన్నట్టుంది, బంగారంలానే ఉంది కదా. అంటారు కదా కంచు మోగినట్టు కనకంబు మోగిన మోగున అని చెప్పి మనం చిన్నప్పుడు అందరం చదువుకున్నాం కదా. సో ఇది మెయిన్గా యాక్చువల్లీ దీని విషయానికి వస్తే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా అనమాట. మనం ఒక్కసారి తీసుకున్నామంటే మనము ఉన్నామో లేదో, మన పిల్లలు ఉన్నారో లేదో, తరాలు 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 తరాలు, ఈ మాట ఊరికే చెప్పట్లేదు నేను, ఎన్ని తరాలైనా వెళ్ళిపోతుంది, కింద పడకుండా చక్కగా చూసుకోవాలన్నమాట. అందుకే వెనకటి రోజుల్లో మనలాగా ఇట్లా టైల్స్ గీల్స్ పాలరాయి గ్రెనైట్ ఇల్లు ఉండేవి కాదు. వెనకటి రోజుల్లో మట్టి అలుక్కొని అట్లా అప్పుడు వెనక వెనక అనమాట అట్లా ఉండేవి. అండ్ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఎందుకంటే ఆవు పేడతోటి ఇల్లు అనుక్కొని ఇలాంటి వాటిల్లో వండుకొని తినేవాళ్ళు, మట్టి వాటిల్లో వండుకొని తినేవాళ్ళు కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళు వంద సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు బతికినా ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. మనకిలాగా బట్టలు ఉతకడానికి ఒకళ్ళు, గిన్నెలు కడగడానికి ఒక మెషిను, లేకపోతే బట్టలు ఉతకడానికి ఒక మెషిను, వంట చేయడానికి ఒక మెషిను, ఇలా ఏం ఉండేవి కావు. వాళ్ళు చేసుకుని వాళ్ళు శుభ్రంగా తిన్నారు. వాళ్ళ జనరేషన్ వాళ్ళు హెల్దీగా బతికారు, హెల్దీగానే వెళ్ళిపోయారు అనమాట. సో ఇది కంచుదనమాట. సో నేను తీసుకున్నది బిగ్ బౌల్ అనమాట. ఇందులో మనకి సైజెస్ ఉన్నాయి అండ్ మోడల్స్ ఉన్నాయి. ఇవి సునీత గారు స్పెషల్గా సునీత గారి దగ్గర ఉన్నదే అనమాట. ఇది సునీత గారు చేయించుకున్నారనమాట, అంటే చెప్పి ఆవిడ దగ్గర ఉన్నది ఇలాంటిది తనకు ఉండేదనమాట పర్సనల్గా. అదే మోడల్ అదే డిజైన్ తోటి అందరి కోసం అని చెప్పి ఇలా చేయించి సేల్ చేస్తున్నారు. ఇదైతే స్పెషల్ ఐటమ్ అనే చెప్తాను నేను. ఎంత బాగుందంటే మనము మూడు వేలు పెట్టి ఒకటి, రెండు వేలు పెట్టి ఒకటి, వెయ్యి పెట్టి ఒకటి, ఇలా ఇన్ని కొనే బదులు ఇలాంటిది ఒక్కటి తీసుకుంటే చాలు. ఎంత సాలిడ్గా ఉంది. ఇలా మనం ఇందులో ఏ ఫ్రై చేసినా కర్రీ చేసినా ఏం చేసినా అడుగు పట్టది పట్టదు. అండ్ మెయింటెనెన్స్ స్టీల్ వాటిలాగానే అనమాట. మనం ఇందులో చేసేసి డిష్ అవుట్ చేయాలి, మళ్ళీ తీసి పక్కన పెట్టుకోవాలి, ఇలాంటిది ఏం ఉండదు. ఒకవేళ మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదు, హెల్త్ కావాలి అనుకుంటే డెఫినెట్గా నేను సజెస్ట్ చేస్తాను, ఇది తీసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది అంటే నేను ఒక బ్రాండ్ మెన్షన్ చేసి చెప్పను, అవ్వని ఇవ్వని ఎన్నో వేలు పెట్టి కొంటా ఉంటారు. బట్ మనకు వెనకటి నుంచి వచ్చినవి కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు, మట్టి పాత్రలు, ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా ఇందులో తింటే మాత్రం ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎందుకంటే న్యూట్రిషనల్ వాల్యూస్ ఏమి పోకుండా హీట్ అనేది చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి కుక్ అవుతాయి. దానిలో విలువలు దానిలోకే ఉంటాయి. అండ్ ఇందులో వండుకొని తింటాం, హెల్త్కి మంచిది, మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. సో చాలా మంది నేను ఒక విషయం అనుకుంటాను ఏంటంటే, కంచు ప్లేట్లో తిన్నా, కంచు గ్లాసులో నీళ్లు తాగినా మంచిది అని చెప్తా ఉంటారు కదా. పర్సనల్గా నాకేమనిపిస్తుంది అంటే, మనం అన్నము ఆ ప్లేట్లో మహా అయితే అప్పటికప్పుడు అలా పెట్టుకొని అందులో కలుపుకొని తింటాం. సో ఏం బెనిఫిట్ ఉంటుంది అనేది ఒక థాట్ ఉంటుంది నాకు. సో దానికన్నా ఇందులో కుక్ చేసుకుంటే ఇంకా మంచిది అనిపిస్తుంది. సో ప్లేట్స్, గ్లాసులు, అలా మనకి బౌల్స్ కన్నా ఇలాంటిదైతే ఇంకా మంచిది. అన్నిట్లో నా ఫేవరెట్ ఇదనమాట. సో కాస్ట్ ఎక్కువ అని కాదు, ఎందుకంటే ఇది నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, బట్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇక్కడ సునీతాస్ హోమ్ డెకర్లో ఏంటంటే మెయిన్ క్వాలిటీ విషయం మాట్లాడాలి. ఎంత బాగుందంటే, ఎంత హెవీగా ఉందంటే, మనకి బయట ఏమో ఇంత క్వాలిటీ దొరుకుతుంది అని, ఎందుకంటే వీళ్ళు చెప్పి చేయిస్తున్నారు కాబట్టి మనకి ఈ క్వాలిటీ వస్తుంది. అండ్ విత్ లిడ్ వస్తుంది, చూస్తున్నారు కదా లిడ్. సో బాగుంది. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో మీకు ఈ మూడు వస్తువుల్లో అండ్ నేను తీసుకున్న వాటిలో అన్నిట్లో ఏది నచ్చిందో డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది ఇవాళ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.